నటుడు Rakesh Varre ఒక పక్క నటుడిగా సినిమాలు చేస్తూనే ఇంకో పక్క కొత్త టాలెంట్ ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నాడు. Rakesh Varre ఇంతకుముందు ఎవ్వరికీ చెప్పొద్దు సినిమాతో హీరోగా విజయం సాధించాడు. ఆ తర్వాత క్రేజీ యాంట్స్ అనే ఒక ప్రొడక్షన్ సంస్థను స్థాపించి నిర్మాతగా కూడా విజయం సాధించాడు. ఇప్పుడు మళ్ళీ నిర్మాతగా Pekamedalu అనే సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఈ సినిమాలో తమిళ నటుడు Vinod Kishan కథానాయకుడిగా నటిస్తే Anoosha Krishna అతడికి జంటగా నటించింది. నీలగిరి మామిళ్ళ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ మధ్య కేవలం పెద్ద సినిమాలు చూడడానికే ఆడియన్స్ థియేటర్ కు వస్తున్నారు. నిజం చెప్పాలంటే ఆడియన్స్ థియేటర్స్ కి రావాలంటే పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలు కూడా అప్పుడప్పుడు వస్తుండాలి. దీనివల్ల రెండు లాభాలు ఉన్నాయి. థియేటర్లకు ఫీట్ రావడంతో పాటు కొత్త టాలెంట్ కూడా చిత్ర పరిశ్రమలోకి వస్తుంది. అలా వచ్చిన సినిమానే Pekamedalu. సమాజంలో జరిగే ఒక సంఘటనను ఆధారంగా చేసుకుని దర్శకుడు నీలగిరి మామిళ్ళ ఈ సినిమా కథను రాసుకున్నాడు. ఈ మూవీలో ఫస్ట్ హాఫ్ మామూలుగానే ఉన్న సెకండ్ హాఫ్ లో మాత్రం ప్రేక్షకుడు కథలో లీనమయ్యేలా చేశాడు దర్శకుడు. ఉద్యోగం చేస్తున్నానని భార్యను నమ్మించే భర్త, ఆ తరువాత మళ్లీ ఉద్యోగం లేదనడం, ఇద్దరి మధ్య గొడవలు, ఇలా సాగుతూ ఉంటుంది కథ. కష్టపడకుండానే మాయమాటలు చెప్పడం ద్వారా డబ్బులు సంపాదించాలనుకునే లక్ష్మణ్ లాంటి వారు సమాజంలో ఎంతో మంది ఉన్నారు. కాబట్టే ఈ పాత్ర అందరినీ ఆకట్టుకుంటుంది. భర్త చెప్పే మాయమాటలు వింటూ ఓర్పుతో కష్టపడుతూ ఉన్న భార్యలు కొందరైతే, భర్త ఆగడాలు భరించలేక ఎదురు తిరిగేవారు మరికొందరున్నారు. ఈ సినిమాలో భార్యను రెండో కోణంలో చూపించాడు దర్శకుడు. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్లు సినిమాకు మంచి బలాన్ని ఇచ్చాయి. భావోద్వేగాలు ఆడియన్స్ ని ఆకట్టుకుంటాయి. సినిమాలో చాలా సన్నివేశాలు సహజంగా మన చుట్టూ జరుగుతున్నవిగా కనిపిస్తూ ఉంటాయి. సినిమాలో కథ, కథనం, భావోద్వేగాలు అన్ని బాగా పండాయి. దర్శకుడు వాటిని బాగా చిత్రీకరించాడు. ఎలాంటి హంగు ఆర్భాటాలకు పోకుండా సహజంగా ఉండే ప్లేసుల్లో సినిమాను షూట్ చేశాడు. సన్నివేశాలకు అవి సరిగ్గా అతికినట్టుగా ఉండడంతో సినిమాపై ఆసక్తి పెరుగుతుంది. ఇలాంటి చిన్న సినిమాలను ప్రోత్సహిస్తేనే మరిన్ని సినిమాలు రావడానికి అవకాశం ఉంటుంది. థియేటర్స్ కూడా కలకలాడుతూ ఉంటాయి. కొత్త టాలెంట్ వెలుగులోకి వస్తుంది. ఇలాంటి సినిమాను తీయడానికి ప్రోత్సహించిన రాకేష్ వర్రేకి అభినందనలు చెప్పకుండా ఉండలేం. లక్ష్మణ్ పాత్రలో Vinod Kishan అతుక్కుపోయాడు. సహజంగా నటించి తన ప్రతిభను చూపించాడు. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్స్ లో అదరగొట్టేశాడు. ఇక Anoosha Krishna కూడా వినోద్ కి పోటీగా ఎంతో అద్భుతంగా నటించింది. పతాక సన్నివేశాల్లో భర్తపై తిరుగుబాటు చేసే భార్యగా ప్రేక్షకులతో చప్పట్లు కొట్టేంత బాగా చేసింది. రితికా శ్రీనివాస్ తన పాత్రకు తగ్గట్టుగా నటించింది. రెండో సగంలో వచ్చే పాటలో మంచి భావుకత ఉంది. సంగీతం, ఛాయాగ్రహణం బాగున్నాయి. చివరగా Pekamedalu అనే ఈ చిన్న సినిమా సమాజంలో చూసే కథలా సహజంగా అనిపిస్తుంది. దర్శకుడు ఒక మంచి కథని మంచి భావోద్వేగాలతో అందించాడు. వరలక్ష్మి, వినోద్ కిషన్ల నటన, సహజంగా ఉండే సన్నివేశాలు, పాత్రలు ఈ సినిమాకి బలం. ఒక చిన్న సినిమా మంచి కథతో వచ్చినప్పుడు ప్రోత్సహించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ముఖ్యంగా మహిళలకి ఆదర్శంగా ఉండే వరలక్ష్మి పాత్రను దర్శకుడు రాసిన విధానం, ఆ పాత్రలో అనూష చేయడం బాగుంది. వీలుంటే తప్పకుండా చూడండి ఈ సినిమాను.